Audio Jungle. Audio Jungle.
Hi అండి అందరికీ, welcome back to my channel. ఈరోజు వీడియోలో ఎగ్లెస్ మినీ కేక్స్ని ఓవెన్ లేకుండా ఎలా ప్రిపేర్ చేయాలో చూపెట్టబోతున్నాను. అవి కూడా మైదా, షుగర్, నెయ్యి లేకుండా ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూపెట్టబోతున్నాను. ముందుగా ఒక బౌల్ తీసుకుని పావు కప్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఏ ఆయిల్ అయినా పర్వాలేదండి, నేను సన్ఫ్లవర్ ఆయిల్ యూస్ చేస్తున్నాను. పావు కప్ పెరుగు వేసి బాగా కలుపుకోవాలి. మీకు మెజర్మెంట్ తెలియడం కోసం నేను ఒకే కప్ యూస్ చేస్తున్నానండి. చూసారు కదా, మొత్తం కలిసే వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ కప్ బెల్లం పౌడర్ వేసుకుంటున్నాము. ఇవి మొత్తం కరగాలి, కరిగే వరకు కూడా మిక్స్ చేసుకోవాలి. ఇది పూర్తిగా కరిగి సిరప్ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వేరే బౌల్ తీసుకుని ఒక కప్ వరకు గోధుమ పిండి వేసుకోవాలి. అందులో 2 tablespoon cocoa powder add చేసుకోవాలి. 1 teaspoon baking powder, half teaspoon baking soda, pinch salt వేసుకోవాలి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ లేకపోతే 1 టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా యాడ్ చేసుకుని ఇలా మొత్తం మిక్స్ చేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టుకున్న బెల్లం సిరప్ని ఇందులో వేసుకోవాలి. మొత్తం కలిసే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. ఇలా కలుపుకున్న తర్వాత ముందుగా హాఫ్ కప్ వరకు పాలను యాడ్ చేసుకోవాలి. ఇవి కాచిన పాలేనండి. వేడిగా ఉన్న పాలను కాకుండా ఇలాగా పూర్తిగా చల్లారిన పాలను యాడ్ చేయడం వల్ల కేక్ సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదా, బ్యాటర్ గట్టిగా ఉంది, ఇంకొంచెం పాలు వేసుకోవచ్చు. పావు కప్ పాలు యాడ్ చేస్తున్నాను. మొత్తం నాకు 1 కప్ గోధుమ పిండికి 3/4 కప్పు పాలు పట్టాయి. ఇప్పుడు వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఎక్కడా బబుల్స్ ఏమీ లేకుండా స్మూత్ కన్సిస్టెన్సీలో ఉండేలా చూసుకోండి. చూసారు కదా, ఇలా ఉండాలి. పర్ఫెక్ట్ బ్యాటర్ రెడీ అయిపోయింది. దీనిని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి మందపాటి కడాయి అన్నా ఇలా పెద్ద కుక్కర్ అన్నా తీసుకుని లోపల స్టాండ్ పెట్టి మూతకి రబ్బరు విజిలు తీసేసి మీడియంలో 10 మినిట్స్ హీట్ చేయాలి. ఇలా చిన్న కప్స్ తీసుకుని మొత్తం ఆయిల్ అప్లై చేయాలి. తరువాత గోధుమ పిండి యాడ్ చేయాలి. చివరగా బ్యాటర్ యాడ్ చేయాలి. ఫుల్గా కాకుండా కొంచెం తక్కువగా యాడ్ చేయాలి, లేదంటే స్టీమ్ అయ్యాక బయటికి వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది. ముందుగా ప్రీ హీట్ చేసిన కుక్కర్లో స్టాండ్ మీద ప్లేట్ పెట్టి ఇలా కప్స్ అరేంజ్ చేయాలి. విజిలు రబ్బరు తీసేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్ మీద 15 to 20 minutes steam అవనివ్వాలి.
స్టీమ్ అయ్యిందో లేదో టూత్పిక్ లేదా ఇలా చాక్తో చెక్ చేయండి. చూసారు కదా, మినీ కేక్స్ రెడీ అయిపోయాయి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని హెల్తీ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.